మీ జీవిత లక్ష్యాలను సాధించడానికి మీరు అనుకున్న ప్రణాళికను ఎల్లప్పుడూ రహస్యంగానే ఉంచాలి. ఎవరికీ చెప్పకపోవటం ఉత్తమం. మీరు ఇతరులకు తెలియచేస్తే వారు కూడా దీనిని వాడుకోవచ్చు. అప్పుడు మీ విజయ మార్గంలో ఆటంకం కలుగుతుంది. మీ ప్రణాళికలను ఉపయోగించుకొని ఆ లక్ష్యాన్ని ఇంకొకరు చేరుకుంటారు. జీవితం అనేది ఎత్తు పల్లాలతో ఉంటుంది. దీంతో అనేకసార్లు ఆర్థిక, కుటుంబ నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. దీంతో మనసు విరిగిపోయి విశ్వాసం కోల్పోతాము. ఇది జీవితంపై ప్రభావం చూపిస్తుంది. కష్ట సమయాలను ధైర్యంగా ఎదుర్కొనడమే గొప్ప విషయం. ఒక మార్గం మూసుకుపోయినా చాలా మార్గాలు తెరిచి ఉంటాయని గుర్తుంచుకోవాలి.